బావా ఏవిరా అప్పుడే తెల్లారిందే కోపడకు బావా నేను రామానుజం నైట్ అవుట్ చేసి నువ్వు సంతోషపడే పని ఒకటి చేసాం అవును సార్ ఏం చేసినాడో ట్యాక్సీలో నీకు ఇరవై లక్షలు సేవ్ చేశాం బావా ఈ లక్షలు మేసినవా నా మచ్చిపని చేసినావు రా బావా మరి నీకు ఉపయోగపడే పని ఏదన్నా చేస్తే నా పత్రాలు నాకు ఇచ్చి నన్ను మా ఊరు పంపిస్తానన్నావు గుర్తుందే గుర్తులేకేవిరా అట్టే వదువులే చాలా ఆనందంగా ఉంది బావా రామానుజం దాదాపు నలభై ఏళ్ళ తర్వాత ఊరెడుతున్నారయ్యా చిన్ని ఈడ అనాథాశ్రమం గురించి రాయలేదేమరా అనాథాశ్రమం అదేరా జరుగులు దీనిలో పెట్టి అట్నా నాకు తెలియదు తెలియదు సార్ ఇప్పుడు దాంట్లో వెయ్యి మంది పిల్లలు ఉన్నారు వాళ్ళకు దినాము పొద్దున్ని ఇంత ఇంత ఇడ్లీలు పెడతాం రెండు పూట్ల అన్నము చారు పప్పు పులుసు పచ్చడి పెరుగు బావా ఇప్పుడు నువ్వు నా కంటికి మేరు మదర్ తెలిసేలా కనిపిస్తున్నావు ఇంత చేస్తానా కదా దానికి ఎంత లెక్క అవుతుంది ముందు చెప్పు కాదు కమ్సేకం రెండు కోట్ల దాకా అవుతుంది ఏం రా అవుతుంది సార్ కదా ఆశ్రమం పేరుతో రెండు కోట్లకు అకౌంట్ ఓపెన్ చేసి తరువాత బినామీ పేర్లతో మొత్తం మనమే వసూలు చేసుకుంటాం మరి ఆశ్రమంలో పిలకాయలకి ఆశ్రమం ఉంటే కదా పిలకాయలు ఉండేది ఆశ్రమం లేదు మరి ఇందాకు ఉందన్నా కాగితం మీద ఉంటాయి పియూసీ చదువుకున్నావు నాకు వచ్చే తర్సి నీకు రావేమి నీలా ఆలోచించడానికి నీ కంత్రీ బ్రెయిన్ నాకు ఉండద్దు ఎప్పుడో విశాఖ ముక్కు ఆంధ్ర హక్కు టైంలో మా అక్క నీకు పెళ్లి చేశాము అక్కతో పాటు ఆవును తోలుకుని నేను వచ్చాను ఆవును దొడ్లో కట్టేశావు నన్ను ఇంట్లో కట్టేశావు అక్కతో పాటు వచ్చిన ఆ వెళ్ళిపోయింది తర్వాత అక్క నేను మాత్రం ఇక్కడే ఉండిపోయాను నా ఆస్తి పత్రాలు నీ దగ్గర పెట్టుకొని నాకు పెళ్లి పటాకులు లేకుండా చేసి టీనేజ్ లో వచ్చిన నన్ను ఓల్డేజ్ తీసుకొచ్చాను కా నాకు విముక్తి లేదేమిటా పెండాలు కుంతినే చండాలుడా ఇస్తరాకులు కడుక్కొని దాచుకునే ఇదంతకు వెదవా గేదె కుమ్ములు తీసేసినట్టు కొట్టేదవా గోవులు అంటే నాలో గౌడు గేది లాంటి ఆయన చూసుకుని తిట్టడం వల్ల బీపీ తప్ప ఏమైనా ప్రయోజనం ఉందా నలభై ఏళ్ళ నరకుందాం ఇలాగన్నా బయట పడకపోతే బ్రతకలేదా ఇది నీకు తప్ప సారీ సార్ పూజ అనుకోని ఏమనుకోవటం ఇక్కడ మెలుకుగా ఉన్న వాళ్ళే మద్దతు చేస్తారు ఇలా పగటికాల కన్నా ఉంటే కల్లోనే కనుమూస్తావు అర్థమైందా అర్థమైంది అర్థమైంది నేను పూజతో ఏడు అడుగులు నడవాలంటే ఇక్కడ మీరు చెప్పినట్టు నడవాలి అలాగే ప్రసాద్ గారు ఏంటి ఈ సీసా పెంకులు ఏంటండి ఓడి ఎలా అరబెట్టినట్టు అరబెట్టారు అవి పగలు కొట్టి బాంబులు పెడతారు ఏంటి బాంబులు తయారు చేస్తారు బాబు అవి నేమే చేస్తారు ఏంటండి పొగలు వస్తున్నాయి సాంబారా సాంబార్ కదా సారా నాటు సారా స్మెల్ తెలియటం లేదా అవును బాబోయ్ వాడేంటి సార్ సింగింగ్ అంటే కత్తి నోరుకాయ బాబు వాడి కోపం ఎక్కువ ఒకసారి కత్తి నిరుతుంటే రెండు చేయ ఆట వచ్చిందని వాడి చేయి వాడే నరుకున్నాడు రండి ప్రసాద్ గారు ఇక్కడ ఎవరు మామూలు ఇక్కడ మామూలు ఉండరు ఉండలేరు కూడా అడుచుడు జమ్మల్ మడు జనార్దన్ యాభై మద్దలు చేశాడు అమ్మో ఇటు చూడు వీడు రాజంపేట రవి ఊచ స్పెషలిస్ట్ మనుషుల రక్తాన్ని నీళ్లు దగ్గర తాగేస్తాడు అర్థమైందా అర్థం ఏం అర్థమైంది పూజ మా ఇంట్లో కుడికాలు పెట్టాలంటే నేను ఇంట్లో ఎడకాలు పెట్టాలి తేడా వస్తే రెండు కాళ్ళు తీసేస్తారు వాళ్ళు ఏదైనా ప్రశ్నలు అడిగితే తింగర్ మోహస్ గా నాకు చూడు స్పాంటెనిస్ గా ఎదుస్తా చెప్పి మీరు చూడండి నా స్టైల్ ఎత్తుకు యాడో గారు ఉంటారు నమస్కారం ఏంటి మనోళ్ళందరూ బయట ముమ్మరంగా బాంబులు దొరుతున్నారు ఎవడైనా పెళ్లి ఆపడానికి ట్రై చేస్తే వాడి మీద ఇంతకీ ఇతనెవరు ఈయన పేరు ప్రణీత్ నమస్కారం అండి యూరప్ లో ఉంటారు నీకే తిండి దండగనుకుంటా అంటే నీకు ఇంకొక డోలా అయ్యో మావయ్య ఈయన కొన్ని వేల కోట్ల కదిపెత్తే తెలుసా ఇక్కడ ఫ్యాక్టరీ పెడదామని వచ్చారు దానికి పార్ట్నర్ కావాలి పెట్టుబడి అయింది పెత్తనం పార్ట్నర్ది మీరు నమ్మకస్తా అని చెప్పి మీతో లింక్అప్ చేద్దామని తీసుకొచ్చా మరి ఆ ఎబి నుంచో పెట్టి మాట్లాడతావురా పెట్టి తెచ్చుకుని పైకి మర్యాద ఇంతకి ఏ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటున్నారు ఈ కరువు ప్రాంతంలో ఎరువులు ఫ్యాక్టరీ పెట్టి రైతులకు అరువు ఇద్దాం అనుకుంటున్నారు ఇంతకి మీదే బాబు ఊరా అండి తాడిపత్రి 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 అంటే మా ఊరు ఆ అన్న బాబు చెప్పేది మన తాడిపత్రి కాదు తెలంగాణ తాడిపత్రి ఏం బాబు నేను చెప్పేది అదే అది మా మేనమామ గారి ఊరు నేను నాన్నే పెరిగింది తాడిపత్రిలో మీ ఇల్లు ఎక్కడ ఇల్లా అండి గుడి ఉంది కదండి ఉంది దాని పక్కన శర్మగారి శర్మగారింటి పక్కన ఆనందరావు గారి ఆనందరావు తెలుసు అనమాట అయితే ఆనందరావు ఇంటికి ఏడిలే అవతల ఆనందరావు అంకుల్ ఇంటికి మా ఇంటికి సెవెన్ అవర్స్ గ్యాప్ ఉంది జస్ట్ సెవెన్ అవర్స్ అంకుల్ అంటున్నావంటే ఆనందరావు తెలుసు అన్నమాట ఎందుకు తెలియదు అయితే నువ్వు వచ్చినావని తెలిస్తే వాడు కూడా సంతోషపడతాడు ఫోన్ చేస్తాను బాబు టైర్ ఎంతసేపు బాబు ఒక్క నిమిషం ఫోన్ ఒకటి కలుస్తలేదు వాడితో తర్వాత మాట్లాడుకుందాం మీరెళ్ళి రెస్ట్ తీసుకోండి బాబు అది కరెక్ట్ భయ తర్వాత మాట్లాడుకుందాం అలిసిపోయిన రెస్టారెంట్ తమ్ముడు అవును మీ పేరు చెప్తారు రామానుజం ఏదో కొంచెం తేడాగా నాకు అలాగే అనిపిస్తుంది సార్ నేను నన్ను అన్నావా నీకు కూడా నిజంగా అనిపిస్తుంది నిజంగా సార్ అయితే అది మీద కొంచెం కాన్సంట్రేట్ చేయాలి ఏంటండి ఏ ఊరు తొరకటి తాడిపత్తి పేరు అనేది చెప్పావు ఆ ఊళ్ళో చుట్టాలు ఉంటాయి నాకింద చెప్తే చెప్పావు ఆనందరావు అంకుల్ అనేది కన్నా ఒకే ఒరిని చెప్పి తెలియదంటే డౌట్ రాదా నా ప్రశ్నకి సమాధానాలన్నీ నీ దగ్గర ఉంటాయి నీ సమాధానాలకి సాక్ష్యాలన్నీ వాళ్ళ దగ్గర ఉన్నాయి ఏదో తప్పు చేసినట్టు మాట్లాడతారు ఏంటి అక్కడికి ఒక ఐడియా తో చెప్పావు ఐడియాతో చెప్పావు ఎయిర్టెల్ తో చెప్పావు ఎందుకయ్యా ఆ ఆనందరావు గారి నెట్వర్క్ కలిసిందంటే మనం కవరింగ్ ఏరియాలో ఉన్నాం అన్ని అప్సకర్లు మాటలు మీరు ఏం జరగదు సర్లేండి ఏ సా సర్లే పదండి అదేంటండి పూజ అలా చూస్తుంది ఇంకెలా చూడాలి చాలా గ్యాప్ తర్వాత కాబాయ్ భర్త వచ్చాడు ఫేస్ లో ఫీలింగ్ ఎమోషన్ లేదేంటి అమ్మాయికి లక్ష తొంభై ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు ఫేస్ లో ఫీలింగ్స్ కనపడతాయా ఓ కరెక్ట్ సరే పదండి వెళ్దాం నువ్వు ఎక్కడికి పూజ దగ్గరికి నువ్వు గదిలోకి రాకూడదు నేను వెళ్ళి తీసుకొస్తా ఓ అమ్మా పూజ నిన్ను రమ్మంటే అతన్ని తీసుకొచ్చేవేంటి ఏంది అమ్మ భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్తాను నేను ఏమన్నా ఆంజనేయ ఉండా వాడంటే కొన్ని తక్కువ టమారాలు తెలుసునడు పైగా నిన్ను ప్రేమిస్తున్నాడు కూడా అంటే అతనికి అసలు విషయం చెప్పలేదా చెప్దామని అనుకున్నానమ్మా సరిగ్గా నువ్వు ఆ టైంలో ఫోన్ చేసి ఇక్కడ ప్రాబ్లమ్స్ చెప్పావు ఏం చేయాలో తెలియక వాడిని నేసుకుని వచ్చేసా ఏంటి మా వీరు బుద్ధి లేకుండా ఇప్పటికే పెద్ద తప్పు చేసామని ఫీల్ అవుతుంటే నువ్వు ఇంకా కంటిన్యూ చేస్తున్నావు ఇప్పుడు ఏం కోపాలు మునిగిపోయినాయమ్మా ఇప్పుడు చెప్పేది ఏదో నా రోజు అది చెప్తాం ఈలో భద్రతతో నీకు పెళ్ళి అయిపోయింది అనుకో నీ జీవితమే నాశనం అయిపోతుందమ్మా అందుకే ఇలా చేయాల్సి వచ్చింది కానీ కానీ లేదు గీనీ లేదమ్మా ఇక్కడి నుంచి బయటపడ్డ తర్వాత వాడి కాళ్ళ వెళ్ళబడి నేను ఏదో సరి చెప్పుకుంటాను కదా సరేనా సరే సరే అంటే కాదమ్మా వాడితో నువ్వు కొంచెం క్లోజ్ గా ఉండాలి అంటే వెళ్ళి వాటేసుకోవాలా వాడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు ఏంటి ఏం లేదమ్మా వాడితో కొంచెం సరదాగా ఉండమని అంటున్నాను రా చెప్తా చూసావు బాబు నీ మీద బెంగతో ఎలా చిక్కిపోయిందో ఇదంతా నాటకం అని నాకు తెలుసు నేను యూరోప్ రావడం అక్కడ మీరు పూజను నాకు పరిచయం చేయడం ఇదంతా కూడా ఆ పైవాడు నాటకం మనం జస్ట్ పాత్రధారులు అంతే మన ఇద్దరికి పెట్టింది కాబట్టి ఇదంతా జరిగింది మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తాయి వాడికి మన కంగారు పడకూడదు మిమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకెళ్లే బాధ్యత నాది మీరు హ్యాపీగా ఉండండి ఏదో ఒకసారి నవ్వండి ఇంకా ఇంకా అది అది అို့తోన్ననే రండి ప్రసాద్ గారు బెల్ వేస్ట్ తీసుకుందా రండి చూసారు ప్రసాద్ గారు ఎంత డల్గున్న పూజ నన్ను చూడగానే హ్యాపీగా ఫీల్ అయిందో అవునయ్యా ఇంచేత టో దట్ ఇస్ ది మ్యాజిక్ ఆఫ్ లవ్ అయ్యా ఆనందరావు గారు వచ్చారు ఆ ఆనందరావు అయో రండి నైన్ ఓ 74 ఏటయ్యా అవుతన్న కంపల్ముని పోతుంటే నువ్వు ఎక్సర్సైజ్ చేస్తున్నావ్ ఏమొయిందిండి ఏమొయింది అంటే వాడు వచ్చేసాడు ఎవడండి అదే మీ ఆనందరావు అంకుల్ ఆ

సర్వేయరా ఇండస్ట్రీ ల్యాండ్ అప్ప చెప్దామని పిలిపించాను అశ్చందం చేసే లోపు ఏదో కంగరెందుకు అంటే ఈయన కూడా మా ఆనందం అంకలా ఎత్తుగా దిట్టంగా ఉంటేను ఎత్తుగా దిట్టంగా ఉండడం ఏంది వాడు సన్నగా రివటలా ఉంటాడు మే మిస్టేక్ కూడా కరెక్ట్గా చెప్పవా ఓ ఇప్పుడు అలా ఉన్నాడండి ఎప్పుడో చిన్నప్పుడు చూసాను కదండి కొంచెం కన్ఫ్యూజ్ అయ్యాను ఇప్పుడు ఒక్కసారి చూస్తే ఇంకెప్పుడు కన్ఫ్యూజ్ అవ్వను దానికేం భాగ్యం ఇప్పుడే ఫోన్ చేసి మాట్లాడు కన్ఫ్యూషన్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి నోరు తిన్నగా ఉండదా హలో నేను రా చెంగల్ రాయుడు మాట్లాడుతుండా అరే చెంగల్ రాయుడు ఇన్ని దినాలు కాదు వచ్చినా ఏంటి రా సంగతిలో ఏం లే ఆనంద్ ఆనందరావు మన తాడిపత్రి బిడ్డ ఫారెన్ బోయి చాలా గొప్పోడైనాడు గట్టనా ఎవరిది నువ్వే మాట్లాడు హలో ఆనందరావు అంకిల్ నేను ప్రణీత్ మాట్లాడుతున్నాను బాగున్నారు అంకిల్ మంచిగా ఉన్నా గానీ ప్రనీత్ అంటే ఎవరు పిల్లగాను నువ్వు అలాంటి విషయాలు ఫోన్ లో చెప్పకూడదు అంకెల్ ఎందుకు చెప్పకూడదు ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ట్రాప్ చేస్తారు ఎన్ని కోట్లు సంపాదించాలని అడుగుతున్నాడండి ఎలా చెప్పండి చెప్పండి నేను చెప్పండి నేను చెప్పడం ఓహో ఇక్కడికి ఎందుకు వచ్చానంటారా అలా అడిగారు బాగుంది చెప్తాను అడిగిందని చెప్పకుండా అడగిందని చెప్తాను అంట ఏంటి నా హెల్పింగ్ నేచర్ మీకు తెలుసు కదా అంకిల్ ఇక్కడ ఇండస్ట్రీ పెట్టి పది మందికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను దానికి వర్కింగ్ పార్ట్నర్ కావాలి పార్ట్నర్ అంటే గుర్తొచ్చింది మీరే జాయిన్ అవ్వచ్చు కదా పైగా పైసా పెట్టినక్కర్లేదు ఏమంటారు నువ్వు అంతగా చెప్తే నేను కాదంటాను ప్రణీత్ అయితే మనం ప్రొసీడ్ అయిపోదాం హలో ఏంటి బాబు ఇది అన్ని ఓకే అనుకున్న తర్వాత ఇప్పుడు మీ పార్ట్నర్ గా వాణ్ణి జాయిన్ అమ్మంటావేంటి అంటే మా ఊరోడే కదా అని వ్యాపారంలో క్యాస్ట్ ఫీలింగ్ ఊరి ఫీలింగ్ పెట్టుకుంటే మట్టి కొట్టుకొని పోతాం మంచి మనుషులు ముఖ్యము చెప్పురా అవును ప్రణీత్ బాబు వీళ్ళు చాలా మంచి మనుషులు వీళ్ళకే ఫిక్స్ అయిపోతాయి సరే ప్రసాద్ చెప్తున్నారు కాబట్టి వీళ్ళని బాబు అమ్మలు లాగించాగుటా నేను బాగుంటాను చూడు ఒరే శంగల్ రాయుడు ఇందాక మా ప్రణీత్ బిజినెస్ గురించి మాట్లాడుతుంటే లైన్ కట్ అయింది ఓసారి మా వాడికి ఇంకోసారి ఇక్కడికి ఫోన్ చేస్తే నీ పీక కట్ అవుతుంది చూసారా మళ్ళీ ఆనంద రప్పింటే ఎలా లాక్ చేశాను గొప్ప పని చేశా ఇదే మీరు రాకు ఒక మంచి పని చేసినప్పుడు అపిస్టేషన్ ఉండదు ఇంకోసారి ఇలా టెన్షన్ పెట్టామంటే అటాక్ వచ్చి పోతాను తొందరగా ఇంట్లో నుంచి బయటపడే ప్లాన్ చేయి నేను ఆ ప్లాన్ చేయాలంటే ముందు ఇంటి ప్లాన్ కావాలి ఇంటి ప్లాన్ ఎందుకు చెప్తాను ఇప్పుడే క్లియర్ చేస్తాగా ఇదిగో ప్రసాద్ ఇప్పుడు ఆ బాబు నువ్వు అక్కడేమో ప్రణీతని పిలుస్తున్నావు ఇక్కడేమో వెంకటరమణ అంటున్నావు ఏంది నీ లెక్క లేదు మనిషి అన్న తర్వాత ఉంటాయి మహేష్ బాబు నాని అంటారు అల్లు అర్జున్ బన్నీ అంటారు అంతెందుకు చిన్ని అంటారు నిజమే ప్రసాదు నువ్వు అన్నట్టు క్రేమ్స్ ఉంటాయి ఇప్పుడు మహేష్ బాబు నాని అంటాం గాని పవన్ కళ్యాణ్ అనంగా అల్లు అర్జున్ బన్నీ అంటాం గాని ప్రభాస్ అని పిలవంగా నువ్వు చెప్పేదల్లా నమ్మటానికి నేను ఎవతవల్లాగా అరచుగడు కాదురా మరకర్చవా మొదలర్చి పెద్దవా పింజారి నువ్వు ఆయన అలా బండబూతులు పెడుతున్నా ఉంటే పాటలు లేంటే అలా నవ్వుతున్నాను ఏంటంటే ఆయన తిట్టేది నన్ను కాదు ఆయనకి ఎవరి మీద కోపం వస్తే వాళ్ళ నాలో చూసుకొని ఇలా నోటుతోలు తీర్చుకుంటాడు ఓహో ఇదేటుందనమాట అచ్చోసుడు అంబుసుడు పెరిగి బుర్ర పెరగలేదురా బుర్ర తక్కువేతో సన్నాశాతం నవ్వుతా వింటారా నేను తిట్టేదా ప్రసాద్ ప్రసాద్గాడిని కాదు నేను అన్నా లేకపోతే డీటెయిల్స్ అన్నడికి అవసరం ఏంటరా అడుగుతాయితో ఏమోండీ మీ ప్రతాప నామేజ్ చూపించడం మానేసి ఆ ప్రసాద్ గారి గురించి మీ బావగారికి చెప్పండి కనీసం మీరు రిలీజ్ అన్న అవుతారు అలా చెప్తే వాళ్ళ నమ్మరు రామా వాళ్ళకి సాక్ష్యాధారాలతో నిరూపించాలి ఇక నుంచి మన పార్ట్ టైం జాబ్ అదే చేయదియండి చేయ చేసుకున్నారు పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలడు అంత అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలేంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేశారని ఆనంద్ రావుతో ఫోన్లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో అవంటంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్ర అది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది నేనే స్వయంగా కంప్లైంట్ చూచాను ఏం రామరాజు అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరిని వెర్రి వేంగళ పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంటి నుంచి చెక్అౌట్ చేసేసేయండి చెక్ ఇట్ అప్ ఏం రామరాజు అంతే సార్

చెప్పండి అంకుల్ ఏదో బుల్లూజు దొరికినట్టు సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకుల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ వాయిస్ లో లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడతానే మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకుల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకుల్ చెప్తాను కానీ పక్కన ఎదవలు లేరు కదా ఏ ఎదవలు అంకుల్ వాళ్ళే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రాయుడి గడు మడర్ ఇంకా ఇష్ట అదవాళ్ళ సొమ్ముని పటికి బెల్లం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసిన వాళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా మామని కాదురాంగ ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా తెలుసా ట్రై చేసినా కాళ్ళు చేతులు చేసానేమనుకున్నావు ఫోన్ మా పార్ట్నర్స్ మధ్యనే తొలి పెట్టడానికి చూసావా తొడక రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం కి రిపేర్ అయిపోవడం ఏంటి చలో మన అకౌంట్ చూసుకుందాం ఆ ఫోన్ పని చేస్తాను నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో మీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు వచ్చిందో చూపిస్తా చూపిస్తా ఉండండి ఏంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మనం ఉండే ప్యాలెస్ గేదలు కనపట్లా థియరిటికల్ గా తించే ప్రాక్టికల్ గా పనిచే అన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతాది కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కే ప్లాన్ చేయొచ్చు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసు సర్ టైం పట్టొచ్చు ఈ లోపల మనం లేచేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కే పోవాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో అవు దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం ఉందండి ఏం సరిది కేరళ ఆయిల్ మరి ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం వేస్తావుసారి పట్టుకోబోయ్ ఎవరన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరే పద పదా ఆ చెప్పులు ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పుల్ని నేను నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు

తెలిసినట్టు వెళ్ళిపోతావుతూ ఏం లేదు బయ్య నువ్వు మిడ్ నైట్ దొంగ తిరుగులు తిరుగుతున్నట్టు చెంబలు తపేలాలు నీకు తగలరాని చోట తగులుతున్నట్టు పిచ్చి పిచ్చి కళలు వస్తున్నాయి ఏదో దరిద్ర ఏంటి గురుగారు ఒక ఫోన్ చూసేవరా వాళ్ళ నిజ స్వరూపం రెడ్డి హ్యాండెడ్గా పట్టించాలి పద అలాగే రామానుజం చెప్ప జాగ్రత్తగా చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చూపుడు చెప్పవాదో తెలుసా మొత్తం విన్నారాబావా వాడు రోజు ఈ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తా అరిచెక్ ఒక కర్వదంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మో మీరు అటెంట్ ఎక్టో అమ్మోజ్ బాబు నేను ఎట్లెతే అడు చూస్తుందేంటి

తాతే కొరుకు పెడతానే నాకు నిద్ర వడదు నీ కలవరంతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతే ఏంటి మాట్లాడకుండ అపో పోతున్నాను కదా నేను కొట్టడమేందిరా మందే ఉన్న ఏక్వేనాదా ఓ

అజయ్యూ ఇలా పడిపోయాంటండి ఏదో పైకి ఆగిపోయా ఇలా చేయమండి చేయమంటే అజయ్ కూడా అక్కడే ఉండి వచ్చేస్తాను

మీరు నాకోసం తెలిపిస్తుంటే నీకెందుకు సరే ఎలా జరుగుతుంది మళ్ళీ మరి ఏం మాట్లాడినావి మిమ్మల్ని చూస్తుంటే ఏడు ఏడుచొచ్చి గుర్తు డ్రై అయిపోయింది ఇక్కడేదో నీళ్లున్నట్టున్నాయి వేడిగా ఉన్నాయి నాకేం తెలుసు తాగేస్తాను వెళ్దాం బాధవా ఇంట్లో వెళ్తావురా వెళ్దాం చెప్తున్నా రండి Good morning Sundaram Master. <gasps>